హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను చూపించేది ఒక చిన్న వ్లాగ్, మినీ వ్లాగ్ అనుకోండి. ఫ్రైడే ఈవినింగ్ సిక్స్ ట్వంటీ ట్రైన్కి నేను మా పిల్లలు చెన్నై వెళ్ళాలి. దానికోసం మేము మెట్రో ట్రైన్లో సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళాం. లగేజ్ అంతా పట్టుకుని ఎలా ముందు ముందు వెళ్ళిపోతున్నారో చూడండి ఇద్దరు, ఏదో లేట్ అయినట్టు. ఏంటో వాళ్ళ కంగారు. అసలు ట్రైన్ టైమే ఆరు ఇరవైకి, కానీ మేం స్టేషన్కి వెళ్ళింది ఐదు పావుకే. ఇంట్లో కంగారు కంగారు చేసి అంత ముందు తీసుకెళ్ళిపోయారు నన్ను. సర్లే సంక్రాంతి టైం కదా, మెట్రో కూడా రష్గా ఉంటుందని నేను కూడా ముందు బయలుదేరిపోయా. అనుకున్నట్టుగానే మెట్రో ఫుల్ రష్గా ఉంది. ఫోర్ థర్టీకి వెళ్ళాల్సిన చెన్నై ఎక్స్ప్రెస్ కూడా మేం స్టేషన్కి వెళ్ళాక ఫైవ్ థర్టీకి వెళ్ళింది. ఇక ఆ చెన్నై ఎక్స్ప్రెస్కి తర్వాత వచ్చిన గోదావరి ఎక్స్ప్రెస్కి ఎక్కాల్సిన జనంతో స్టేషన్ ఫుల్గా నిండిపోయింది. మనం ముందు వెళ్ళామని ట్రైన్ ముందు రాదు కదా. మా ట్రైన్ కూడా ఇరవై నిమిషాలు లేటుగా వచ్చింది. సిక్స్ ట్వంటీకి రావాల్సింది కాస్త సిక్స్ ఫార్టీకి వచ్చింది. మా బిట్టుకు ట్రైన్లు అంటే భలే ఇష్టం అండి. ఎందుకో ఎప్పుడు చూసినా యూట్యూబ్లో ఆ ట్రైన్ వీడియోలే చూస్తాడు. పైగా వస్తున్న ట్రైన్ని చూడండి, అన్ని బోగీలు ఒక కలర్లో ఉండి మేము ఎక్కే బోగీ మాత్రమే డిఫరెంట్ కలర్లో కలర్ఫుల్గా ఉంది. దాన్ని చూసి వాడి హ్యాపీనెస్ అసలు చూడాలి. వాడేదో టూర్కి వెళ్తున్నాడు కాబట్టి వాడి కోసం స్పెషల్ భోగి వేశారని వాడి ఫీలింగ్. ట్రైన్ ఎక్కి సర్దుకుని కూర్చున్న వెంటనే టీ, కాఫీలు, టొమాటో సూప్లు అవన్నీ వస్తాయి కదా. ఇక మా పిల్లలు వేడివేడిగా టమాటో సూప్ తాగుతూ అద్దంలోని బయటకు చూసి ఎంజాయ్ చేయాలని సినిమాటిక్గా చాలా ఊహించుకున్నారు. కానీ అప్పటికే చీకటి పడిపోయి ఆ అద్దంలో అసలు ఏమీ కనిపించట్లా. ఇక చేసేదేం లేక ఇంటి నుండి తెచ్చుకున్న ఎగ్ ఫ్రైడ్ రైస్ తినేసి త్వరగా పడుకున్నారు. ఇంకా మార్నింగ్ యాజ్ యూజువల్గా ట్రైన్ గంటన్నర లేటు. ఇంకేం చేస్తాం, ఇంటి నుండి తెచ్చుకున్న ఆవడిని కూడా బ్రేక్ఫాస్ట్గా ట్రైన్లోనే తినేసి రెడీ అయ్యి కూర్చున్నాం, ఎప్పుడు స్టేషన్ వస్తే అప్పుడు దిగడానికి. మనం హైదరాబాద్కి ట్రైన్లో వెళ్తుంటే స్పెషల్గా ఏం కనిపించవు, కానీ చెన్నైలో కొన్ని ప్లేసెస్ అయితే ట్రైన్లో నుండే కనిపించాయి. Like high court building, municipal corporation building, aero hub. ఇది ఎయిర్పోర్ట్కి బ్యాక్ సైడ్ అనుకుంటా, ఎందుకంటే తర్వాత మెట్రో ఎక్కినప్పుడు కూడా ఇది ఇంకో సైడ్ నుండి కనిపించింది. ఇలా అన్నీ చూసుకుంటూ మెల్లగా ట్రైన్ వెళ్తుంటే పక్కనే ఒక ఎంఎంటీఎస్ వెళ్తుంది చూడండి. దాన్ని చూస్తే మీకేమైనా గుర్తొచ్చిందా? నాకు మాత్రం సఖీ సినిమానే గుర్తొచ్చింది. ఆ ఎంఎంటీఎస్ మమ్మల్ని దాటి వెళ్ళేలోపు ఆ సఖీ సినిమా మొత్తం నా కళ్ళ ముందు ఒకసారి తిరిగింది. ఇక మా వెయిటింగ్కి తెరపడి అదిగో తాంబరం స్టేషన్ కనిపించింది. ఇదే లాస్ట్ స్టాప్ అనుకుంటా ఈ ట్రైన్కి. అక్కడికి వెళ్ళేసరికి తొమ్మిదింపావు తొమ్మిదిన్నర అయ్యింది. ఇక మెయిన్ ట్రైన్ దిగేసరికి మా ఆయన రెడీగా ఉన్నారు కాబట్టి అందరం కలిసి బయటకు వచ్చి ఆటోలో ఎంఎస్డి కార్స్కి వెళ్ళాం. వీళ్ళ దగ్గరే మేము కార్ రెంట్కి తీసుకున్నామండి మా ఎంటైర్ ట్రిప్ కోసం.
సెల్ఫ్ డ్రైవింగ్ కార్ అంటే మనమే డ్రైవ్ చేసుకోవాలి, పెట్రోలు డీజిలో అది కూడా మనమే కొట్టించుకోవాలి. రెంట్ అయితే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనుకుంటా పర్ డే. ఒరిజినల్ పాస్పోర్ట్ వాళ్ళకి ఇచ్చి డాక్యుమెంట్స్ అవి ఫిల్ చేసి ఫార్మాలిటీస్ పూర్తి చేసేలోపు వాళ్ళు కార్ని నీట్గా కడిగి రెడీ చేశారు. మేము కార్లో లగేజ్ని సర్దుకుని మా టూర్ని స్టార్ట్ చేసాం. కార్ తీసుకోగానే డైరెక్ట్గా మేము ఫస్ట్ వెళ్ళింది మహాబలిపురం అండి. ఈ కార్ అది తీసుకునేసరికి టెన్ థర్టీ అయింది. అక్కడి నుండి మహాబలిపురం గంటన్నర, అంటే అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము మహాబలిపురం వెళ్ళిపోయాం. కానీ మహాబలిపురంలో చూసినవన్నీ కూడా ఈ వీడియోలోనే కలిపేస్తే వీడియో చాలా పెద్దదైపోతుంది. మీకు కూడా బోర్ కొడుతుంది కదా ఇంత పెద్ద పెద్ద వీడియోలు చూడాలంటే. పైగా ముందే చెప్పా కదా నేను ఇది ఒక మినీ వ్లాగ్ అని. సో దీన్ని ఇక్కడితో ముగించి నెక్స్ట్ వీడియోలో మేము మహాబలిపురంలో ఏమేమి చూసామో చూపిస్తా. దానికోసం మీరేం చేయాలి? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మిస్ చేయకండి.